హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు నంద్యాల జిల్లా సంజామల మండలంలోని పేరుసోముల గ్రామంలో వచ్చామండి. ఇక్కడ ఒక ఇంట్లో కింద శివాలయము ఎప్పుడో నిర్మించున్నారు, అది వాళ్ళకు కూడా తెలీదు. అనుకోకుండా ఇది బయటపడింది, ఈ సొరంగం మాదిరి దారి. చూడండి, ఇక్కడ ఒక గుంతలాగా ఉంది కదా, ఆ గుంతలో నుంచి దిగి లోపలికి చిన్నగా పాక్కుంటూ వెళ్ళాలి. అక్కడ చూడ చూస్తున్నారు కదా ఎలా వెళ్తున్నామో. అలా వెళ్తే లోపల గుడి ఉందండి వాళ్ళ ఇంటి కింద. ఇది ఈ మధ్యనే బయటపడింది, వైరల్ బాగా అయిందండి, అందరూ దాదాపుగా చూసి ఉంటారు. మేము కూడా చూద్దామని చెప్పేసి నిన్న వెళ్ళాము. చూడండి, అక్కడ లోపల కింద రాతి కట్టడంతో ఉంది ఇల్లు. ఈ పైన కూడా ఈ నిర్మాణం కింద చేశారు, పైన కూడా ఇంకా ఉందండి. చూడండి ఎలా వస్తున్నానో చూడండి. నేను ఇప్పుడు అదిగో శివాలయం, శివలింగం కనిపిస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ నుంచి లోపల అసలు రావడానికి దారి లేదు, ఇంకా పూర్తిగా చేయలేదు ఇల్లు దీనికి. పురాతనమైన ఎన్నో విశేషాలు ఉన్నాయండి ఇక్కడ ఈ పేరుసోముల గ్రామంలో. ఇది ఒక విచిత్రమే అని అనుకోవాలి, ఎందుకంటే ఎన్ని ఏళ్ళ క్రితమో ఈ ఇక్కడున్న వాళ్ళకు కూడా తెలియదంట ఈ విషయం. ఓకేనండి,
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాభ్యాం వృషవాహనాభ్యాం.
ఈ గుడిని ఈ అబ్బాయే మాకు చూపించాడు. ఈ పేరుసోముల గ్రామంకి రావాలంటే కోవెలకుంట్ల నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, సంజామల మండలంలో ఉంది ఇది. అక్కడ చూస్తున్నారు కదా ఆ గుంత, ఏదో ఒక ట్రాక్టర్ ఏదో వెళ్తూ ఉంటే అది దాని గుంత పడి అలా బయటపడిందంట. దాన్ని ఇంక అలాగే ఉంచేశారు. ఇక్కడ ఇల్లు కూడా వేరే వాళ్ళు ఉన్నారు, కానీ అది ఖాళీ చేసి పక్కకు వెళ్ళిపోయారంట చాలా రోజుల నుంచి. ఇంకా దీన్ని ఎవరు అలాగే పెట్టారు. రోజైతే కొంతమంది భక్తులు వెళ్ళి పూజ చేస్తూ ఉన్నారు, కానీ లోపలికి దిగాలంటే చాలా కష్టం, కొంచెం గుంతలాగా ఉంది. అలాగే వెళ్ళి వచ్చాము మేము చూద్దామని చెప్పేసి.
నేనేనా?
అంతేనా?
ఇదేనా నాగిరెడ్డి చూపించింది?
నేను నేను చూసుకునే నైన్ అంతే నాలుగు రోజులే
గీత నేను వద్దాం అనుకున్నాం పది రోజుల క్రితము.
నాలుగు రోజులు నేను చూసి అన్నాడు ఆయన.
మొత్తానికి ఇన్ని రోజులకు వచ్చాము, నెల అయింది అనుకోండి మేము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
దారి చూపినాడు అబ్బాయి.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
సరే.